Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy. Welcome to daily vlogs. So ఈరోజు వచ్చేసి వినాయక చవితి అనమాట. మార్నింగ్ వచ్చేసి ఇంకా బయట ముగ్గు వేసేసి గేట్కి అయితే మామిడాకులు పెట్టేసేసాము. పెట్టేసిన తర్వాత కొన్ని డెకరేషన్ కోసం అనేసి బయట ఏవో పువ్వులు ఉంటే వీటి పేర్లు అయితే తెలీదు, బట్ మంచిగా అనిపించింది, డెకరేషన్ చేద్దామనేసి ఇంకా అవి తీసుకొచ్చి అక్కడైతే పెట్టేసేసాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. మ్యాక్సిమం ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ వంట చేసుకున్న తర్వాతనే పూజ దగ్గరికి అయితే వెళ్తా అనమాట. ఇంకా తెలంగాణ స్పెషల్ పాయసము, కుడుములు, చింతకాయ చారు, తుమ్మికూర పప్పు అండ్ చింతకాయ పచ్చడి అనమాట ఈరోజు స్పెషల్స్. వడ కూడా చేసాము. అండ్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా వినాయకుడు అయితే చిన్న వినాయకుడిని తీసుకొచ్చాను అనమాట. మా వారు అండ్ మా బాబు ఇద్దరు కలిసి వెళ్ళి తీసుకొచ్చారు. నేనైతే పూజా రూమ్లోనే పెట్టుకుంటాను. హాల్లో పెట్టుకుందాం అనుకుంటే హాల్ అయితే చాలా చిన్నదనమాట. సో అందుకోసం అనేసి, అంటే చిన్నది అంటే అందరి కాళ్ళు అవి ఇవి నడుస్తూ ఉంటారు కదా, మామూలుగా అయితే 3 డేస్ కానీ 5 డేస్ కానీ పెడుతూ ఉంటాం కాబట్టి ఇంకా దేవుడి రూమ్లో అయితే బాగుంటుంది అనేసి ఇంకా దేవుడి దగ్గరే పెట్టేస్తాను. సో ఇలా చేశానన్నమాట. ఈ ఫ్లవర్స్ వచ్చేసి వైట్వి మా పక్కన వాళ్ళ దగ్గర ఉంటే తీసుకొచ్చి ఇంకా మంచిగా కుచ్చి వేసేసాను. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఈరోజు ప్రసాదాలు చెప్పేశాను కదా ఆల్రెడీ. దేవుడి దగ్గర బుక్స్, కంకణాలు ఇవన్నీ పెట్టేసేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూసి నచ్చినట్టయితే, మీకు యూజ్ అయినట్టు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. చిన్న లడ్డు అయితే పెట్టాను ఇక్కడ. అండ్ కంకణాలు వచ్చేసి ఇంకా సాయంత్రము మళ్ళీ పూజ చేసిన తర్వాత వ్రతకథ ఉంటుంది కదా వినాయకుడిది, సో సాయంత్రం చదువుతాం అనమాట. ఆఫ్టర్నూన్ లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ మా పూజ కంప్లీట్ అయిపోయేసరికి 2 అయిపోయింది.
ఇంకా వినాయకుడి రోజు అయితే పిల్లలు అందరం కూడా ఫాస్టింగ్గా ఉంటాము మార్నింగ్ పూజ అంతా అయిపోయేంత వరకు. సో అందరూ కాఫీ తాగైతే ఉన్నారు. సో తినేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి వచ్చేసి వినాయకుడి వ్రతకథ చదివిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఇవి మన కంకణాలు ఉంటాయి కదా, సో ఒకటి వినాయకుడి దగ్గర పెట్టేసి మిగతా అన్నీ ఇంకా మేమైతే కట్టుకున్నాం అనమాట. సో మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎలా అనిపించింది? చాలా సింపుల్గా అయితే తీశాను, ఎందుకంటే ఇంకా చాలా పనులు అయితే ఉంటాయి కదా, ఒకదాన్ని చేసుకోవడం కాబట్టి చాలా పనులు ఉంటాయి కాబట్టి సో లేట్ అయింది.